Hi friends, welcome to I V L Academy. ఈరోజు చాలా చిన్న ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ గ్రామర్ పాయింట్స్ని తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. నాకున్న సమయాన్ని బట్టి పెద్ద వీడియోలు చేయడానికి కావడం లేదు, దయచేసి అర్థం చేసుకోండి. నాకు ఒక్క నెల రోజులు సమయం ఇస్తే నేను మీరు అనుకున్నట్టుగా ఎడిటోరియల్ వీడియోస్, అదేవిధంగా స్టోరీ బుక్స్, అంటే కొంచెం ఎక్స్క్లూజివ్గా వీడియోలు చేయడానికి ప్రయత్నిస్తాను. ఈ నెల స్టూడెంట్స్కి ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి నేను కొంచెం బిజీగా ఉండడం వలన టైం అనుకూలించక, సమయం సరిపోక చాలా చిన్న వీడియో చేయడం జరుగుతుంది. దయచేసి అర్థం చేసుకోగలరు. చూడండి headline, man murdered by his brother. Man అంటే ఒక వ్యక్తి. ఇది హెడ్లైన్ కాబట్టి యాక్టివైజ్లో ఉంది, కానీ ఇది ప్యాసివైజ్లో ఉండాలి. మ్యాన్ వాస్ మర్డర్డ్ అంటే ఒక వ్యక్తి హత్య చేయబడ్డాడు. బై his brother అతని యొక్క సోదరుడి చేత. బై అంటే చేత. చూడండి వివరాల్లోకి వెళ్తే, a fifty five year old year man Pangi Devadas was reportedly murdered by his elder brother due to land dispute at Bennavaram Panchayat in Alluri Sitaramaraju district. చూడండి, a fifty five year old year man అంటే యాభై ఐదు సంవత్సరాలు వయసు కలిగినటువంటి ఒక వ్యక్తి, పంగి దేవదాస్ అనే అతని వ్యక్తి was reportedly murdered. Was reportedly murdered ఇది ప్యాసివ్ వైజ్లో ఉంది, అలాగే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. రిపోర్టెడ్లీ అంటే నివేదించబడినట్లుగా, అంటే ఎవరో చెప్పినట్లుగా చంపబడ్డాడు. By his elder brother, by అంటే చేత, his elder brother అంటే అతని పెద్దన్నయ్య చేత. Due to land dispute, due to అంటే వలన, ల్యాండ్ డిస్ప్యూట్ అంటే భూ తగాదాల వలన. ఇక్కడ పదం పూర్తి కాలేదు కాబట్టి మిగిలిన అక్షరాలు ఇవ్వడం జరిగింది, అందుకే ఇక్కడ హైఫన్ అడ్డగీత ఇవ్వడం జరిగింది. ఎట్ బెన్నవరం పంచాయత్ అంటే బెన్నవరం పంచాయతీ వద్ద, ఎట్ అనేది వద్ద preposition. In Alluri Sitaramaraju district అంటే అల్లూరి సీతారామరాజు జిల్లాలో, ఇన్ అనేది preposition. Though the incident occurred on February eighth, it came to light late on February nine after the police registered a case. చూడండి, దో అయినప్పటికీ, the incident అంటే ఆ సంఘటన, ఆ సంఘటన అకర్డ్ సంభవించినప్పటికీ, అకర్డ్ అంటే సంభవించడం, ఆ సంఘటన సంభవించినప్పటికీ ఆన్ ఫిబ్రవరి ఎయిట్ అంటే ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన ఆ సంఘటన జరిగినప్పటికీ it came to light, చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి వాడుతూ ఉండాలి. It came to light అంటే వెలుగులోకి వచ్చింది. It comes to light అంటే వెలుగులోకి వస్తుంది. It will come to light అంటే వెలుగులోకి వస్తుంది భవిష్యత్తులో. ఇలా వాడుతూ ఉండాలి. It came to light వెలుగులోకి వచ్చింది. లేట్ అంటే ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఆన్ ఫిబ్రవరి నైన్, ఎనిమిదవ తేదీన ఈ సంఘటన జరిగితే ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన ఈ సంఘటన వెలుగులోకి వచ్చింది. ఆఫ్టర్ తర్వాత the police పోలీసులు రిజిస్టర్డ్ ఏ కేస్ ఒక కేసును నమోదు చేశారు. రిజిస్టర్డ్ వీటులో ఉంది. చూడండి, ఈ విధంగా మనం చాలా చిన్న ఆర్టికల్స్ని ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే బిగినర్స్కి ఇలాంటి ఆర్టికల్స్ చాలా అంటే చాలా ఉపయోగకరంగా ఉంటాయి.